నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మున్సిపల్ చుక్కాయిపల్లిలో త్వరలో జరిగే శివాలయ ఆంజనేయ స్వామి ఆలయాల గజస్తంభాల స్థాపన జరగనున్న నేపథ్యంలో గ్రామంలో రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని పండుగల విజయవంతం చేయాలని గ్రామ పెద్దలు కోరుతున్నారు. గజస్తంభాలు మాజీ వార్డు కౌన్సిలర్ మాచుపల్లి బాలస్వామి గ్రామ పెద్దలు దాతలుగా వ్యవహరిస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ గజస్తంభాల స్థాపన కార్యక్రమాన్ని ఊరిలో ఆడబిడ్డలకు కానుకలు ఇచ్చి ఎంతో ఆత్మీయతతో జరిగే ఈ ఉత్సవాన్ని ప్రజలందరూ దిగ్విజయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బడా రమేష్, చిన్న హరిప్రసాద్, గోపాల్, మాచుపల్లి రాజేందర్, బడా ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మున్సిపల్ చుక్కాయిపల్లిలో త్వరలో జరిగే శివాలయ ఆంజనేయ స్వామి ఆలయాల గజస్తంభాల స్థాపన జరగనున్న నేపథ్యంలో గ్రామంలో రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని పండుగల విజయవంతం చేయాలని గ్రామ పెద్దలు కోరుతున్నారు. గజస్తంభాలు మాజీ వార్డు కౌన్సిలర్ మాచుపల్లి బాలస్వామి గ్రామ పెద్దలు దాతలుగా వ్యవహరిస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ గజస్తంభాల స్థాపన కార్యక్రమాన్ని ఊరిలో ఆడబిడ్డలకు కానుకలు ఇచ్చి ఎంతో ఆత్మీయతతో జరిగే ఈ ఉత్సవాన్ని ప్రజలందరూ దిగ్విజయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బడా రమేష్, చిన్న హరిప్రసాద్, గోపాల్, మాచుపల్లి రాజేందర్, బడా ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది కొల్లాపూర్ మండలం చుక్కాపల్లి గ్రామం. మా యొక్క గ్రామంలో గరుడ స్తంభాల గురించి చాలా వైభవంగా జరుగుతున్నది. దీని గురించి పెద్దలు, పిల్లలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యి మా యొక్క దేవాలయంలో గరుడ స్తంభాలు పెట్టడం జరుగుతుంది, ప్రతిష్ట జరగడం జరుగుతుంది. పిల్లలు పెద్దలు అందరూ సంతోషంగా కోలాటాలు కానీ, బొడ్డమ్మలు కానీ, మన ఆడపడుచులు కావాలి కానీ అందరికీ ఒడిబియాలు పోసి పండుగ జరుపుకోవడానికే ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నందుకు మా ఊరి పెద్దలంతా పెద్ద మనుషులు ఎవరు పైసలు ఎన్ని పైసలు?
దాతలు ఎందరో కష్టపడి డబ్బులు వేసి మా యొక్క గ్రామానికి గరుడ స్తంభాలను ప్రతిష్ఠించడానికి ఎంతో సహకరించిండ్రు. దీని గురించి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా యొక్క గ్రామంలో ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు.
బడలక్ష్మయ్య యాదవ్, మా చుక్కాపల్లి గ్రామంలో ధ్వజస్తంభాలు, పురాతనం పెట్టిన ధ్వజస్తంభాలు కొంచెం శిథిలావస్థకు రావడంతో గ్రామ ప్రజలు మరియు మాజీ కౌన్సిలర్ గారు మాచిపల్లి బాలస్వామి ఆధ్వర్యంలో కొత్త ధ్వజస్తంభాలను అర్లగడ్డ నుంచి తెప్పించి ఈరోజు ఉదయం నుంచి పది గంటల నుంచి ఊరేగింపుగా బ్రహ్మాండంగా జరుగుతున్నది. కావున గ్రామ ప్రజలు అందరూ సహకరించారు. అన్ని కుల మతాలు లేకుండా, పార్టీ వర్గాలు ఏవీ లేకుండా అందరూ సహకరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరుపుకోవాలని ఊర్లో చాలా చేసేటప్పుడే కాబట్టి అందరూ సహకరించి, అందరూ మన ఉక్కుమ్మడిగా ఒక కుటుంబం, మన ఊరంటే మన కుటుంబం కాబట్టి అందరూ సహకరించి కన్నుల పండుగ చేసుకొని ఇలాగనే ప్రతిష్టగా ప్రతిష్ట చేసి డేట్ రోజు వస్తుంది. ఆ డేటు కూడా అందరూ కలిసికట్టుగా చేసుకొని విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఆంజనేయులు సుఖాభయంలో గ్రామంలో జరుగుతున్న ఈ ఊరేగింపు శివాలయం గురించి, జలస్తంభాల గురించి మాచిపల్లి బాలస్వామి గారు తెప్పించడం జరిగింది. ఇది ఊరు సమక్షంలో అందరికీ ఇష్టపూర్వకంగా జరుగుతున్నది. కులభేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఇంకోటి ముఖ్యంగా ఈ ఊరిలో జలస్తంభాలు నిలబెట్టినప్పుడు పార్టీలకు అతీతంగా, ప్రేమ అభిమానాలకు అతీతంగా అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని ఈ గ్రామ తరపున నా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది.